వృద్ధ దంపతులపై వాలంటీర్ కత్తితో దాడి చేసిన సంఘటన కోవూరు మండలంలోని వేగూరు కండ్రిగలో చోటు చేసుకుంది. వేగూరు కండ్రికు చెందిన కట్టా వెంకటరమణమ్మ, భర్త వెంకటరమణయ్యలు రాత్రి వేళలో ఇంట్లో ఉన్న సమయంలో ఫుల్ గా మద్యం సేవించిన వాలంటీర్ హరీష్ అనే వ్యక్తి దౌర్జన్యంగా ఇంటిలోకి చొరబడి వృద్ధులపై దాడి చేశాడు. వెంటనే తను వెంట తెచ్చుకున్న కత్తితో దాడి చేయబోయాడు. దీంతో ఆ వృద్ధులు భయంతో ఇంట్లోకి పరుగులు తీసి తప్పించుకున్నారు. స్వల్ప గాయాలతో బయటపడిన వృద్ధులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఈ కేసు విషయంపై బాధితులు వాలంటీర్ పై కోవూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. పోలీసుల నుంచి సరైన స్పందన లేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గా కట్టా వెంకటరమణ అనేటువంటి మా అత్తగారు ఈమె. సో నిన్నటి ఈవినింగు పిల్లలు ఏదో మొబైల్ ఏదో లాస్ అయిందని చెప్పి ఇంటికి వచ్చి అడిగి వెళ్ళారంట. ఆ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వార్డు వాలంటీర్ ఎవరైతే ఉన్నారో సో అతను ఇంట్లోకి నైట్ టైం నైన్ థర్టీ ఆ ప్రాంతంలో ఫుల్గా డ్రింక్ చేసి వచ్చి వీళ్ళ మీద కత్తితో దాడి చేయడం అనేది జరిగింది. దీని గురించి అసలు వాలంటీర్ వ్యవస్థే అత్యంత దారుణంగా ఉందని ఈరోజు మనం చెప్పుకోవచ్చు. ఎంత దారుణం అని అంటే ఈ యాభై ఏళ్ళకి ఇల్లే సీఎం కింద బిహేవ్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. సో వీళ్ళు చేసిందే రూలు, వీళ్ళు చేసిందే విధంగా ఉండాలా. సో న్యాయం చట్టం అనేది ఏమీ లేదు. సో ఈ ఒక మహిళ మీద కూడా ఇంత దౌర్జన్యంగా దాడి జరుగుతున్నారంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ పదిన్నర టైంలో ముందు నేరుగా కోవూరు గవర్నమెంట్ జీజీహెచ్ వెళ్ళడం జరిగింది. అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న వెంటనే ఎస్ఐ గారి ఇక్కడికి వచ్చి మనం కంప్లైంట్ చేయడం జరిగింది. సో దాని గురించి ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు విచారణ కోసం మళ్ళీ వచ్చున్నాం. మీడియా ప్రతినిధులు కూడా వచ్చి మాకు హెల్ప్గా నిలబడతా ఉన్నారు. సో దీని గురించి ఫర్దర్గా ఏదైనా న్యాయం చేకూరుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
కుడమల హరీష్ మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని గందరగోళం చేసాడు. నన్ను కొట్టాడు, మా ఆయన్ని కొట్టాడు. హాస్పిటల్కి పోయాడు ఆయన, హార్ట్ అటాక్ అని. ఆయన తోసేస్తే కింద పడిపోయాడు.
హ్మ్.
నన్ను తోసేస్తే నేను రాయి మీద పడిపోయినా.
హ్మ్. మీకు
ఆ కత్తి తీసుకొని చెలగుతున్నాడు. వాడిని మేము ఇంట్లో పెట్టుకున్నాం.
హ్మ్.
మా ఇంటికి వచ్చి.